AP liquor scam కేసులో సిట్ విచారణకు రాజ్ కసిరెడ్డి విచారణకు హాజరు కానున్నారు. రేపు మధ్యాహ్నం విచారణకు వస్తున్నట్లుగా సమాచారం ఇచ్చారు. ఈ కేసులో రాజ్ కసిరెడ్డికి ఇప్పటికే 4 సార్లు నోటీసులు ఇచ్చింది సిట్. మరోవైపు కసిరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ వాయిదా పడింది. కౌంటర్ దాఖలు చేయాలని సిఐడిని ఏపీ హైకోర్టు ఆదేశించింది. వచ్చే వారానికి వాయిదా వేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్పై వాదనలకు సమయం పడుతుండటంతో సిట్ విచారణకు హాజరవుతున్నట్లుగా రాజ్ కసిరెడ్డి తెలిపారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు సిట్ ఆఫీసుకు వస్తానని చెప్పారు. తన తండ్రి ద్వారా సిట్ అధికారులకు సమాచారం అందించినట్లుగా తెలిపారు కసిరెడ్డి. ఇప్పటికే ఈ కేసులో విచారణకు సహకరిస్తానని కసిరెడ్డి ఆడియో రిలీజ్ చేశారు. అటు ఈ కేసులో రాజ్ కసిరెడ్డి తండ్రి 2 సార్లు విచారణకు హాజరయ్యారు.
యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్ కి హైకోర్టు మళ్ళా 1 వీక్ కి పోస్ట్పోన్ చేసింది. అండ్ మనకు హియరింగ్ కి కూడా ఇంటరిమ్ ప్రొటెక్షన్ ఏం రాలేదు. సో ఇది ఇంకా లాంగ్ లాంగ్ పట్టేటట్టుంది. సో అందుకనే రేపు సిట్ విచారణకి నా అంతటి నేనే వచ్చి అటెండ్ కావాలని డెసిషన్ తీసుకున్నాను. రేపు by 11-12 I will be in SIT office. ఈ సిట్ అధికారులకు కూడా నేను కమ్యూనికేట్ చేసుకున్నాను. My father communicate.